హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో శృంగారంలో కావచ్చు లేదా జనరల్గా కావచ్చు, అమ్మాయిల స్తనాల పాత్ర ఏంటి, అసలు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఏంటి అనే దాని గురించి తెలుసుకున్నాం. దానికన్నా ముందు ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1133@CM4 అనమాట. ఐడికి కాల్ చేస్తే కనుక నాదైతే మాట్లాడచ్చు. సో డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తాను. అండ్ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక మీకైతే మంచి మంచి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. కాకపోతే వీడియోస్ అనేవి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం లేదండి. మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత నా కాల్ మీ ఫర్ ఐడికి కాల్ చేసి నాకు మీ టెలిగ్రామ్ ఐడి చెప్పినట్టయితే నేను మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాను. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ మంచి మంచిగా వీడియోస్ అనేవి ఉంటాయన్నమాట. మళ్ళీ చెప్తున్నా, నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ చేయాలంటే మీరు కాల్ మీ ఫర్లో నా ఐడి raji1122కి కాల్ చేసి మీరైతే చెప్పాలి. అది కూడా సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. సో స్థలానికి ఎందుకు అంత పాత్ర అంటే బ్రెస్ట్కి ఇంపార్టెన్స్ అనేది ఎందుకంటే కనుక, జనరల్గా ఒక అమ్మాయి అంటే మళ్ళీ బయట వాళ్ళు అనుకోకండి, మీ లవర్ కావచ్చు, లేదా మీరు ఇష్టపడే వ్యక్తి కావచ్చు, లేకపోతే మీ వైఫ్ కావచ్చు, ఎవరైనా సరే ఏంటంటే ఏదైనా గొడవ పడినా కోపడినా ఏదైనా జరిగినా సరే మీరు వెళ్ళి అమ్మాయి దగ్గర బ్రెస్ట్ టచ్ చేయడం, కిస్ చేయడం, లేకపోతే అబ్బాయి చెయ్యితో మసాజ్ చేయడం, ఇలాంటివి చేయగానే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అమ్మాయికి మూడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అంత ఇంపార్టెన్స్ అనేది ఉంది. ఎంత జరిగినా సరే ఒక్కొక్కసారి కమిట్ అయిపోతూ ఉంటారనమాట. కాబట్టి బ్రెస్ట్ అనేది అమ్మాయి బాడీలో చాలా ప్రత్యేకమైనది. సో వాటిని చాలామంది ఎలా పడితే అలా అంటే కొరకడం కానీ, అంటే నొప్పి పుట్టే విధంగా బిహేవ్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. అలా చేస్తే కనుక ఖచ్చితంగా అమ్మాయికి మూడు రాకపోగా మీ పైన అసహ్యం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఇంత మూర్ఖుడుగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు ఏంటి అని ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే కాకుండా మంచిగా బ్రెస్ట్ ఎక్స్పోజింగ్గా చూపించే వాళ్ళు ఏంటంటే చాలామంది చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం మనలో మనము ఎంతమంది వైఫులు అంటే బాగా తెల్లగా ఎర్రగా ఉన్నా సరే ఎక్కువగా హీరోయిన్స్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకు చెప్పండి? మిమ్మల్ని ఓపెన్గా అడుగుతూ ఉన్నాను. ఎందుకంటే కనుక వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు, అలా చూపిస్తారు. అందరికీ మ్యాక్సిమం వాళ్ళకి పెద్ద పెద్దగా ఏం ఉండదు, అందరికీ ఒకటిగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళ బాడీని బట్టి, స్ట్రక్చర్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు చిన్నగా ఉన్నా కూడా పెద్దగా కనిపించాలని ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్లో చూపిస్తూ ఉంటారు. కాబట్టి మీరు దానికి అడిక్ట్ అయిపోయి చూస్తూ ఉంటారు. అదే డ్రెస్ మీ వైఫ్ వేసుకున్నా సరే సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే సో మనం ఆ ఫీల్డ్ కాదు కాబట్టి సో మనం అలా చేయలేం. కాబట్టి ఇంట్లో ఉన్న వాళ్ళు అందంగా నచ్చరనమాట. ఇది నిజము. కాకపోతే ఈ వీడియోలో మీరు నన్ను ఇలా చెప్తుంది ఏంటి అని చెప్పి అనుకోవచ్చు, ఇది నిజం అనమాట. కానీ నేను నచ్చకపోవచ్చు ఈ వీడియోలో మీకు ఆఫ్ కోర్స్. కాకపోతే ఇదన్నమాట బ్రెస్ట్కి ఉన్న ఇంపార్టెన్స్ అనేది. ఎలా ఉన్నా సరే, ఎలా అంటే అందంగా లేకపోయినా ఎలా ఉన్నా సరే బ్రెస్ట్ అనేది మంచిగా హైలైట్గా చూపిస్తే కనుక చూపించే అమ్మాయిలు కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటారనమాట. అండ్ శృంగారం విషయానికి కాకుండా అండ్ అలాగే అబ్బాయికి మూడ్ తెప్పించడానికి కావచ్చు, అబ్బాయిని సాటిస్ఫాక్షన్ చేయడానికి కావచ్చు శృంగారంలో. సో అబ్బాయికి మూడ్ రాకపోయినా సరే ఏంటంటే ఒకవేళ బ్రెస్ట్ని టచ్ చేయమనడం లేదా అక్కడ చేయపట్టడం ఇలాంటివి చిన్న చిన్నవి శృంగారంలో చేస్తూ ఉంటే కనుక ఆ అబ్బాయిలు కూడా ఫుల్గా సాటిస్ఫాక్షన్ అవుతూ ఉంటుంది. Thank you for watching this video. Take care. Bye.